ఐదేళ్లు అధికారంలో ఉండి ఇప్పుడు కూడా ఆపద్ధర్మ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయనకి ఏమైందో తెలియదు కానీ పోలింగ్కి ఒకరోజు ముందు నుంచే ఒక పెద్ద హై డ్రామాకు తెరలేపారు. తాను అందులో ప్రధాన పాత్రధారిగా తన డైరెక్షన్ తానే హీరో అది కూడా మొదలుపెట్టారు. అందరూ గమనిస్తూనే ఉన్నారు.
ఆటలు కూడా మీరు తప్పుపట్టి ఓటమి భయం ఓటమి భయం అని ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. ప్రజల్లో ఇల్లు కావాలని మైండ్ గేమ్ ఆడుతున్నారు. మేము తొడగొట్టి చెప్తున్నాం, రేపు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారే గెలవబోయేది. అసలు మీరు రాకముందే ఇన్ని అరాచకాలు సృష్టిస్తుంటే ఇక మీరు వస్తే మాలాంటి వాళ్ళకి ఎలాగా రక్షణ ఉండదు? ప్రజలకు రక్షణ ఉంటుందా? ప్రజలకు రక్షణ ఉంటుందా? ఒక్కసారి ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. బీజేపీ వీళ్ళు అసలు ఈ బహు వీళ్ళు వీళ్ళు ఏంటో ఈ మొరగడం ఏంటో మన నాలుగు రోజులు బట్టి ఓటమి భయం ఓటమి భయం. చంద్రబాబు నాయుడు గారికి భయం ఏంటే, చంద్రబాబు నాయుడు గారి భయం అయితే ఎన్డీఏలోనే ఉండేవాడుగా. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని నువ్వు బయట ఉండి లాలూచీ పడిపోయే కేసుల గురించి లాలూచీ పడిపోయి నువ్వు నరేంద్ర మోడీ ఏమో అతను చెప్పు చేతల్లో ఉండడానికి నిన్ను పెట్టుకొని మీరిద్దరు భయపడి చంద్రబాబు నాయుడు గారికి, మీరు చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయాడు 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 అని ఒక మైండ్కే మారుతూ తెలుగుదేశం నాయకుల కార్యకర్తల్లో ఒక నిరుత్సాహం సృష్టించడానికి ఒకటి గుర్తుపెట్టుకోండి, పులి నాలుగు అడుగులు అరకేసిందంటే పంజా గట్టిగా విసరడానికి, అది తెలుగుదేశం. మేమేమే భయపడే ప్రసక్తే లేదు. భయపడతాం అనుకుంటున్నారా ఏంటి? ఉడత ఊపులకి భయపడం, ఇల్లు అలగ్గానే మీరు పండగ కాదు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. అయితే ఒకటి, మా ప్రభుత్వం వచ్చినా మీలాగా అరాచకాలు చెయ్యం, మీలా కక్ష సాధింపులు చెయ్యం. రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మేము ముందే చెప్తున్నాం, ఇది శ్రీరామ రాజ్యంగా చూస్తాం. ఎలాగైతే సంక్షేమ కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ఒక్కరికి ఆన్లైన్ విధానాన్ని ప్రవేశపెట్టి ఎలాగిచ్చారో, రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ రాష్ట్ర ప్రజలందరినీ కూడా సమానంగా చూస్తారు. అరే అసలు ఏ లేకముందే వాళ్ళ రాష్ట్రంలో అంత అలజడి సృష్టిస్తున్నారంటే మీరు రేపు నిజంగా వస్తే ఏం చేస్తారా? మొన్నటి వరకు ఏమైపోయారా? పిల్లుల్లాగా ఉన్నారు. దాడి వీరభద్రరావు ఒక పక్క, జీవీఎల్ నరసింహరావు ఒక పక్క, ధర్మాన ప్రసాద్ ఒక పక్క, అంబటి రాంబాబు ఇంకొక పక్క, బొత్స సత్యనారాయణ ఒక పక్క, విజయసాయిరెడ్డి ఇంకో పక్క. ఈసీ బాగా పనిచేసింది అని కితాబిచ్చాడు విజయసాయిరెడ్డి గారు.
రాష్ట్రపతి అవార్డు ఇస్తారు చూసారా, అలాగా ఈసీ బాగా పనిచేసిందని రాష్ట్రంలో ఈవీఎంలు మరాయించడం ఈసీ బాగా పనిచేసినట్ట విజయసాయిరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏం మాట్లాడుతున్నారండి అసలుకి? ఒక్కటి మాత్రం చెప్తున్నాం, బీజేపీకి వైఎస్ఆర్సీపీకి ఏదో చంద్రబాబు నాయుడు గారిని మానసికంగా ఏదైనా ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారేమో, మీ వల్ల కాదు. ఇలాంటి ఒత్తిళ్ళు ఎన్నో చూశాడు ఆయన, ఎంతోమంది ప్రధానమంత్రులతో పోరాడాడు. దయచేసి మీరు మైండ్ గేమ్ ఆడకండి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.